నన్ను గుండగా చేసినట్టే కదా నా పేపర్ అయితే. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఓటర్స్కి మన కళ్ళతో చూసిన అన్ని నిజాలు కావు, చేసేటి అన్ని వాస్తవాలు కావు. అక్కడ ఏం జరిగిందో ఏం మనం మనం ఆలోచన చెయ్యం ఇదంతా. కాబట్టి కేటీఆర్ ముచ్చట్లు నమ్మకండి. చిన్న శ్రీశైలం యాదవ్ మీద బురద తల్లి, లేకపోతే నవీన్ యాదవ్ ఎట్లా ఓడగొట్టాలని ఆ రౌడీ అనే పేరు తీసుకొచ్చి పదే పదే దాన్ని సోషల్ మీడియాలో తిప్పడము, అది అభ్యర్థికి నష్టం చేస్తుంది. ఇదొక గేమ్, ఇదొక పొలిటికల్ గేమ్. ఈ గేమ్ లో ట్రాప్ కావద్దు అని జూబ్లీహిల్స్ ఓటర్స్ ని విజ్ఞప్తి చేస్తాను. ఇందులో ఈ ట్రాప్ లో పడకండి దయచేసి. కేటీఆర్ బీఆర్ఎస్ చిన్న శ్రీశైలం యాదవ్ని, నవీన్ యాదవ్ని ఒక ముద్రతో ఓట్లు మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్నా ట్రాప్ లో పడకొద్దు, పడకండి అని జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను మనవి చేస్తున్నా. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. ఇప్పుడు నేను శ్రీశైలం యాదవ్ మీద ఎప్పుడు నా మీద వేసుకుని చెప్తున్నాను మీకు. నేను సమైక్య రాష్ట్రం అప్పుడు రాష్ట్రం వద్దురా నాయన కలిసి ఉండాలని చెప్పాను. ఇదైతే మీ అందరూ తెలుసు కదా మీకైతే. ఇది వినండి. అరే ఇంకా సప్పుడు పని చేయండి రా భయ్, అమ్మ పైలవాళ్ళు ఎవరు కాదు మనలో, నేను పైలవాడినే కానీ వినండి.